ఇక్కడ చాలామంది విద్యావేత్తలు, మేధావులు ఉన్నారు. ఒక గంభీరమైనటువంటి సత్యాన్ని మనం మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి సత్యాన్ని, మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి ఒక సామాజిక వంచనని మనం సరిగ్గా అర్థం చేసుకోలేకపోతే కొన్ని తరాలు తరాలు తల వంచుకుని బతకాల్సినటువంటి దుస్థితి ఈ సమాజంలో దాపురించబోతూ ఉంది. బడి బతుకుతనే బడి బతుకుతనే బడుగుల బిడ్డల యొక్క భవిత పరిడవిల్లుతుంది. చదువు కొనుక్కోలేని పేద బిడ్డలు మన ప్రభుత్వ బడిని నమ్ముకున్నారు. అసమానతలు, అణిచివేతలు, అసాంఘికమైనటువంటి ఆర్థిక అసమానతలన్నింటికీ జ్ఞానమే కారణం, అక్షరమే కారణం. అణగారిన బిడ్డలకు అందనంత ఎత్తుగా ఉండబడినటువంటి అక్షరాన్ని అలవోకగా అందించగలిగితే, వారి ఆశయ పతాన ఆ బిడ్డలు వెళ్ళగలిగితే, చెయ్యి జాచి అడగాల్సినటువంటి స్థితిలో ఆత్మగౌరవంతో ఆ సమాజం బతుకుతుందని వందల వేల ఉపన్యాసాలు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని సమాజం మరిచిపోతున్నది, మరిచిపోతున్నది. నాలుగు కూడల మధ్యలో ఆయన విగ్రహం పెట్టుకొని మురిసిపోతున్నాము. మహాత్మా పూలే గారి త్యాగాన్ని, సావిత్రిబాయి త్యాగాన్ని మర్చిపోతున్నాము. ఏ సమున్నతమైనటువంటి సంకల్పం కోసం సమాజాన్ని సంఘటితం చేసి ఒక సదుద్దేశంతో కూడుకున్నటువంటి అక్షర ఉద్యమాన్ని సమాజానికి అందించారో, ఇవాళ అక్షర ఉద్యమం నీరు గారిపోతూ ఉంది. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారు. నేను కొన్ని గణాంకాలు చెబుతున్నాను, గట్టి గుండె ధైర్యంతో వినే ప్రయత్నం చేద్దాం. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు. లక్షా ఇరవై రెండు వేల మంది ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు. ఒక్కొక్క ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థి పేరు మీద ప్రభుత్వం ఎనభై రెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతూ ఉంది. ఈ పాఠశాలలు సరిపోవని చెప్పేసేసి గత ప్రభుత్వాలు ఇంకొక పెద్దలో ఏదో కులాల పేరుతో, మతాల పేరుతో గురుకులాలు ఏర్పాటు చేసేసి ఒక ఎనిమిది లక్షల మంది విద్యార్థులకి అకామిడేట్ చేసేసి ఒక వెయ్యి గురుకులాలను ఏర్పాటు చేసి లక్షా ఎనభై ఐదు వేల రూపాయలు ఒక గురుకులంలో చదువుకునేటువంటి విద్యార్థి కోసం ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. వాళ్ళ లక్షా ఎనభై ఐదు వేల రూపాయలు ఒక గురుకులంలో చదువుకునేటువంటి విద్యార్థి కోసం ఖర్చు పెడుతుంది. ఆ గురుకులంలో ఉదయం ఆరు గంటలకు తరగతి మొదలవుతుంది, రాత్రి ఏడు గంటల దాకా కొనసాగుతూ ఉంటుంది. తప్పకుండా నీ అలా కూర్చోబెట్టి చదివిస్తే ఏ విద్యార్థి అయినా కానీ సాధించగలుగుతాడు. అన్ని రకాల వసతులు గురుకులాల్లో ఉన్నాయి. మన పాఠశాలకు వచ్చేటువంటి విద్యార్థులు మన పాఠశాలకు వచ్చేటువంటి విద్యార్థులు ఒక పూట కూలికి వెళ్తాడు, రెండో పూట స్కూల్కి వస్తాడు.
కూలి గడిస్తే తప్ప స్కూలుకు రానటువంటి పరిస్థితిలో, దుస్థితిలో మన పిల్లలు ఉన్నారు. మన పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉండదు, ఈవినింగ్ స్నాక్స్ ఉండవు. మన పిల్లలకు మెంటర్స్ ఉండరు, మన పిల్లలకు ట్రాక్ సూట్స్ ఏమి ఉండవు, మన పిల్లలకు మెడికల్ ఫెసిలిటీస్ ఏమి ఉండవు. సాయంత్రం ఐదైంటంటే వెళ్ళిపోతారు. మధ్యాహ్నం తిన్న భోజనమే నెక్స్ట్ మధ్యాహ్నం వరకు కూడా అదే ఉంటుంది. ఇంట్లో సాయంత్రం భోజనం ఉంటుందో ఉండదో తెలియనటువంటి పరిస్థితి. తండ్రి ఏ స్థితిలో వస్తాడో, తల్లి సాయంత్రం వండుతుందో వండదో తెలియదు. ఒకవైపు ఆకాశం ఎత్తునటువంటి ఆశయం ఒకవైపు అయితే, కడుపు నకనకలాడుతూ ఉంటే బోర్డు మీద కాన్సన్ట్రేట్ చేస్తూ జీవితాన్ని వెతుక్కున్నటువంటి బిడ్డలు ఈ ప్రభుత్వ పాఠశాల బిడ్డలు. వీళ్ళకు వచ్చినటువంటి టెన్ జీపీఏ కానీ, నైన్ పాయింట్ ఎయిట్ కానీ, ఎయిట్ పాయింట్ ఫైవ్ కానీ అది అతి సాధారణమైనటువంటి రిజల్ట్ కాదు. అది ఒక చేత సంఘర్షణ, ఒక చేత విద్యా పోరాటము, రెండింటి మధ్య రెండింటి మధ్య ఎదిగి తానేందో ప్రూవ్ చేసుకున్నటువంటి బిడ్డలు మన ప్రభుత్వ పాఠశాల బిడ్డలు. ఈ బిడ్డలకి నేను ఇంత క్రితం ప్రకాష్ రెడ్డి గారితో మాట్లాడుతున్నప్పుడు, పక్కన కూర్చుని మాట్లాడుతున్నప్పుడు ఇదే వేదన. మన బిడ్డలు అత్యున్నతమైనటువంటి విద్యా వ్యవస్థలోకి వెళ్ళాలి, కానీ వెళ్ళలేకపోతున్నారు. మనందరం చదువుకున్న వాళ్ళం. కురుమూర్తి గారు, మురళీకృష్ణ గారు, నారాయణ గౌడ్ గారు, seventy two percent of tax payers common men, డెబ్బై రెండు శాతం సామాన్యమైనటువంటి వ్యక్తులు చెల్లించిన పన్నులతో ప్రధానమంత్రి కార్యాలయం నుంచి మొదలుకుంటే గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు కూడా పనిచేస్తూ ఉంది. మిగతా ఇండస్ట్రీస్, ఎంప్లాయీస్, ఎంటర్ప్రెన్యూర్స్ ఇచ్చేటువంటి tax paying amount just twenty eight పర్సెంటే. డెబ్బై రెండు శాతము సామాన్యమైనటువంటి వ్యక్తులు చెల్లించిన పన్నులతో నడిచేటువంటి ఈ వ్యవస్థలో సామాన్యుల పిల్లలు కూడా సమున్నతమైన విద్యా వ్యవస్థల్లో అడుగు పెడితేనే ఈ సమాజానికి సమానత్వం వస్తుంది, సామాజిక న్యాయం వస్తుంది. నేను ఓపెన్గా అన్ని ఉపాధ్యాయ సంఘాలకి అప్పీల్ చేస్తున్నాను, మీరు హైదరాబాద్ ఐఐటికి వెళ్ళండి, వరంగల్ ఉన్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎన్ఐటికి వెళ్ళండి, గాంధీ మెడికల్ కాలేజ్కి వెళ్ళండి, ఐఎస్బికి వెళ్ళండి, మన పిల్లలు లేరు అక్కడ. రెండు వేల ఐదు వందల మంది హైదరాబాద్ ఐఐటిలో ఉన్నటువంటి నా ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఎంతమంది ఉన్నారని రిజిస్ట్రార్ గారికి ఆర్టీఐ నుంచి అప్పీల్ చేస్తే ఆరుగురు పిల్లలు ఉంటారు. రెండు వేల ఐదు వందల మంది పిల్లల్లో నా ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఆరుగురు ఉంటారు. వాస్తవంగా ధర్మంగా ఆలోచిస్తే డెబ్బై రెండు శాతం నా పిల్లలే ఉండాలి, నా ప్రభుత్వ పాఠశాల పిల్లలే ఉండాలి, నేను పన్ను పన్నులు చెల్లించినటువంటి పిల్లలే ఉండాలి. National Institute of Technology N I T వరంగల్లో ఆరు వేల ఐదు వందల మంది పిల్లల్లో పన్నెండు మంది విద్యార్థులు ఉంటారు. అదే కాకతీయ మెడికల్ కాలేజీలో ఆరుగురు పిల్లలు ఉంటారు.
ఇదే ఇక్కడ ఉన్నటువంటి గాంధీ మెడికల్ కాలేజీలో ఇరవై మూడు వందల మంది విద్యార్థుల్లో పద్దెనిమిది మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఉంటారు. సార్, బర్లిస్తే, గొర్రెలిస్తే, కుక్కలిస్తే, బెడ్రూమ్లు ఇస్తే, బంగారు బిస్కెట్లు ఇస్తే సమానత్వం వస్తుందా? సామాజిక న్యాయం వస్తుందా? ఉపాధ్యాయ సంఘాలన్నీ ఏకమై హయ్యర్ ఎడ్యుకేషన్లో మా ప్రభుత్వ పాఠశాల బిడ్డలకి, వాడికి కాలేజ్ వద్దు, ప్రభుత్వ పాఠశాల వద్దు, ప్రభుత్వ కళాశాల వద్దు, కానీ ప్రభుత్వ ఐఐటి కావాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీ కావాలి, ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ కావాలి. ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్స్ ప్రొఫైల్స్ తీస్తే ఇరవై తొమ్మిది జిల్లాల కలెక్టర్లందరూ కూడా ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు తప్ప నా ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన వాళ్ళు లేరు. నిన్నటికి నిన్న వచ్చినటువంటి రిజల్ట్స్లో అరవై రెండు మంది ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి క్వాలిఫై అయినటువంటి సివిల్ సర్వీస్ రిజల్ట్స్ తీస్తే ఇద్దరు పిల్లలు మాత్రమే ప్రభుత్వ పాఠశాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆకలేంటో అర్థమైన వాడికి, అవమానం ఏంటో అర్థమైన వాడికి, అసమానత ఏంటో అర్థమైన వాడికి, అణుచివేత ఏంటో అర్థమైన వాడికి ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఈ సమాజం యొక్క అవసరం ఏంటో, ఆపద ఏంటో, అవమానం ఏంటో వాడు అర్థం చేసుకుని సమాజం యొక్క చేయూత కోసం వాడు పనిచేయడానికి అవకాశం ఉండేది. ఇవాళ ఆ బిడ్డలు లేరు అక్కడ. ఇవాళ సంఘాలు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రభుత్వ పాఠశాల పిల్లలు, మొదటి మా జగన్ మాట్లాడినటువంటి మాట చాలా గొప్ప మాట. మొదటి తరానికి చెందిన బిడ్డలు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. ఉద్యోగుల పిల్లలు లేరు, నాయకుల పిల్లలు లేరు, ఆఫీసర్ల పిల్లలు అస్సలే లేరు ప్రభుత్వ పాఠశాలలో. అణగారిన బిడ్డలు, అక్షరం అందుకోని బిడ్డలు, అణచివేతకు గురైన బిడ్డలు, ఆర్థిక అసమానతతో నలిగిపోతున్న బిడ్డలు మాత్రమే ఉన్నారు అక్కడ. సమానత్వం, సామాజిక న్యాయం కోసం, సమసమాజ నిర్మాణం కోసం మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాల బిడ్డల యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం కనుక ఆలోచించగలిగితే, ఆ బిడ్డల యొక్క అత్యున్నతమైనటువంటి ఆశయం కోసం ఊతం ఇవ్వగలిగితే, వాళ్ళు అడుక్కోవాల్సినటువంటి అవసరం లేకుండా తరతరాల యొక్క దారిద్ర్యాన్ని, పేదరికాన్ని, అవమానాన్ని, అసమానతల్ని వీళ్ళ చేతులతో మార్చడానికి అవకాశం ఉండేది. ఈ ఒక్క బిడ్డ మారితే, ఒక్క బిడ్డ మారితే మూడు తరాలు మారడానికి అవకాశం ఉంది. పుట్టినిల్లు మారుతుంది, మెట్టినిల్లు మారుతుంది, వాడికి పుట్టబోతున్నటువంటి ముందు తరం బిడ్డల జీవితాన్ని కూడా వీడు మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్క తరం బిడ్డను మార్చగలిగితే, ఒక్క తరం బిడ్డను మార్చగలిగితే చెయ్యి జాచి అడగాల్సినటువంటి అవసరం లేకుండా ఈ సమాజం ఆత్మగౌరవంతో ఆత్మగౌరవంతో నిలబడుతుందని చెప్పేసి మాట్లాడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మాట ఈ సమాజానికి ఇంకా చెవికి ఎక్కట్లేదు, ఇంకా చెవికి ఎక్కట్లేదు. ఈ తరానికి చెందినటువంటి బిడ్డల్ని వదిలేస్తున్నాం. ఈ తరానికి చెందినటువంటి బిడ్డల్ని ఆదరించడంలో ఎక్కడో ఎక్కడో గ్యాప్ కనబడుతుంది, ఎక్కడో గ్యాప్ కనబడుతుంది. ఒక వందే మాత్రం సరిపోదు, ఒక వ్యవస్థ సరిపోదు. ఇరవై నాలుగు లక్షల మంది బిడ్డల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి వందలాది వ్యక్తులు, వందలాది సంస్థలు, వందలాది వ్యవస్థలు వాళ్ళకు చేయూతనిచ్చినప్పుడు ఈ వ్యవస్థ బతకడానికి అవకాశం ఉంటుంది. మా మురళీకృష్ణ గారు ఇంత క్రితం మాట్లాడినప్పుడు సమాజంలో పెద్ద గ్యాప్ వస్తుంది, తల్లిని తండ్రిని సరిగా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి. రాబోయేటువంటి రోజుల్లో దహన సంస్కారాలు ఉండవు. దానికోసం పెళ్లిళ్ళు చేసేటువంటి ఏజెన్సీ లాగా దహన సంస్కారం కోసం ఏజెన్సీ పనిచేసేటువంటి పరిస్థితి, కన్న వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు, కన్న తల్లిదండ్రులు చూసేటువంటి పరిస్థితి లేదు. దానికి కారణం మన విద్యా వ్యవస్థ, మన గురుకుల వ్యవస్థ. ఇవాళ తల్లికి బిడ్డకి ఏర్పడినటువంటి విపరీతమైనటువంటి గ్యాప్, అర్థం చేసుకున్నటువంటి మానవీయ సంబంధాలు విధ్వంసం జరుగుతున్నటువంటి సమయం. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎవరో ఇంటెలిజెన్స్ ఆఫీసర్ నివేదిక ఇచ్చారు, ఇవాళ క్రైమ్ రేట్ పెరుగుతున్నది. ఐదో తరగతి బిడ్డ, ఆరో తరగతి బిడ్డ తల్లి మాట వినట్లేదు, తండ్రి మాట వినట్లేదు. తండ్రిని ఆడిస్తున్నాడు, తల్లిని ఆడిస్తున్నాడు. దీనంతటికి కారణం దీనంతటికి కారణం కుటుంబ వ్యవస్థలు డిస్టర్బ్ అయిపోతున్నాయి. గురుకులాల్లో చదువుకున్నటువంటి విద్యార్థుల మానవీయ విలువలు డిస్టర్బ్ అయిపోతున్నాయి. దీనికోసం ఏదైనా ఆలోచిద్దామని చెప్పేసి ఆలోచిస్తున్న క్రమంలో వారికి వందే మాతరం ఫౌండేషన్ ఒక సూచన వారి ముందు పెట్టింది. సెమీ రెసిడెన్షియల్ పాఠశాల ఏర్పాటు చేయగలిగితే ఆ ఊరు బిడ్డలు ఆ ఊరిలో ఉంటారు. బడిలో నేర్చుకున్న పాఠాలే పాఠాలు కాదు, మా దుర్గారెడ్డి గారు చెప్పినట్టు పాఠాలే ప్రాధానం కాదు, వాడి జీవితాన్ని నేర్చుకోవాలి, సమాజం నుంచి నేర్చుకోవాలి, పాఠశాల నుంచి నేర్చుకోవాలి, తోటి విద్యార్థుల నుంచి నేర్చుకోవాలి. విచిత్రం, ఏ ఉపాధ్యాయ సంఘం ఇవాళ ప్రశ్నించట్లేదు. మన బడిలో మన బడిలో హిందీ చెప్తాం, తెలుగు చెప్తాం, సోషల్ చెప్తాం. ఏ కార్పొరేట్ కాలేజీలో, ఏ కార్పొరేట్ స్కూల్స్లో తెలుగు ఉండదు, హిందీ ఉండదు, సోషల్ ఉండదు. మొక్కుబడిగా ఎగ్జామ్ రాయిస్తాడు. వాడికి నాలుగే నాలుగు సబ్జెక్టులు ఉంటాయి. ఎందుకు వాడికి ఐఐటిలో వస్తుంది? ఎందుకు మెయిన్స్లో అడ్వాన్స్లో వస్తాడు? ఎందుకు నీట్లో క్వాలిఫై అవుతారు? మనకు ఆరు ఏడు సబ్జెక్టులు మనం బోధిస్తే వాడు కేవలం నాలుగు మాత్రమే బోధిస్తాడు. వన్ టార్గెట్ నాలుగే, one target medicine or engineering. వాడికి ఫోర్త్ క్లాస్లో, థర్డ్ క్లాస్లో ఐఐటి ఫౌండేషన్ కోర్స్ స్టార్ట్ అవుతుంది. ఎవడు పర్మిషన్ ఇచ్చాడు? నాన్ అకాడమిక్ బుక్స్ ఎవడు పబ్లిష్ చేశాడు? మనకున్నటువంటి మనకు ఎస్సీఈఆర్టీ డిజైన్ చేసిన టెక్స్ట్ బుక్ మనం మినహా మనం వేరే టెక్స్ట్ బుక్ వెళ్ళం. అది మనకు నిబంధన, నియమం. అది మనం ప్రభుత్వం ముద్రించినటువంటి ప్రభుత్వం సర్టిఫికెట్ కావాలి వాడికి. కానీ ప్రభుత్వం ముద్రించినటువంటి సర్టిఫికెట్ కావాలి తప్ప ప్రభుత్వం నిర్దేశించినటువంటి పాఠ్యపుస్తకాలను పక్కన పడేస్తారు వాళ్ళు. ఇదేంటని ప్రశ్నించిన వాళ్ళు లేరు. మన పిల్లలకి మన పిల్లలకి ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకు టెన్ జీపీ వస్తే ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకి నాలుగు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులకు టెన్ జీపీ వచ్చింది. ఆ ఇన్విజిలేషన్ చేసిందంతా కూడా మన ఉపాధ్యాయులే, మన ఉపాధ్యాయులే. ఎట్లా వస్తే వాళ్ళకి నాలుగు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులకు టెన్ జీపీ ఎలా వస్తుంది? మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. బడిని బతికించుకోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో జరుగుతున్న వందే మాతరం ఉద్యమం, బడుగు బిడ్డల జీవితానికి భరోసానిచ్చేటువంటిది వందే మాతరం ఉద్యమం. నేను ఎప్పుడు చెబుతుంటాను, హిందువులు మసీదుకి వెళ్తే, హిందువులు గుడికి వెళ్తే, ముస్లింలు మసీదుకి వెళ్తే, క్రిస్టియన్లు చర్చికి వెళ్తే, సబ్బండ సమాజం ఏకమై వచ్చే సామాజిక దేవాలయం ప్రభుత్వ పాఠశాల. దాన్ని బతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, దాన్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ బాత్రూమ్ కట్టిస్తే, బెడ్రూమ్ కట్టిస్తే, ఇంటికో బంగారు బిస్కెట్ ఇస్తే బంగారు తెలంగాణ కాదు. బడుగు బిడ్డలు చదివేటువంటి, బలహీన వర్గాల బిడ్డలు చదివేటువంటి బడుల పునాదులను బలోపేతం చేస్తే ఆ బడుల పునాదుల మీదనే బంగారు తెలంగాణ నిర్మాణం కాగలుగుతుంది.
ఆ బిడ్డలు బాగుపడాలి, ఆ బిడ్డలు బాగుపడాలి. ఆ బిడ్డలను బాగు చేయడం కోసం సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేటువంటి ప్రతిపాదన ఇచ్చినప్పుడు అక్కడ కూర్చునేటువంటి కొద్దిమంది ఐఏఎస్ అధికారులకు అది అర్థం కాల. ఇది సాధ్యమా? సాయంత్రం మెంటర్ ఉండాలి, ఇంకేమో ఉండాలి, ఇంకేమో ఉండాలి, గందరగోళంతో దాన్ని మళ్ళీ కోల్డ్ స్టోరీలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని పాఠశాలలు పెద్దలు మురళీకృష్ణ గారు, గురుతుమూర్తి గారు, నారాయణ గౌడ్ గారు, మీరు సంకల్పిస్తే రాష్ట్రంలో ఒక పది ఇరవై పాఠశాలల్ని ఒక పది ఇరవై పాఠశాలని సెమీ రెసిడెన్షియల్ మోడ్లో దీన్ని నిర్వహించవచ్చు. నేను కొన్ని పాఠశాలలు ప్రయోగాత్మకంగా చేసి చూపించాం. దాట్లా అనేటువంటి విలేజ్, వెరీ నటోరియస్ విలేజ్. మనం రాయలసీమలో ఫ్యాక్షన్ కల్చర్ చూస్తాం, తెలంగాణలో one of the faction village Datla అనేటువంటి విలేజ్. ఆ ఫ్యాక్షన్ కల్చర్కు ఒక పులి స్టాప్ పెట్టాలని చెప్పేసి అక్కడున్న హెడ్ మాస్టర్ గారితో మాట్లాడితే సంజయ్ గారు రాత్రి తొమ్మిది గంటల దాకా బడి నడుస్తుంది. జిల్లా పరిషత్తు దాట్ల పాఠశాల రాత్రి తొమ్మిది గంటల వరకు నడుస్తుంది సార్. తల్లిదండ్రులే సాయంత్రం భోజనం పట్టుకొచ్చిస్తారు, ఉదయం టిఫిన్ తల్లిదండ్రులే అరేంజ్ చేస్తారు, సాయంత్రం స్నాక్స్ ఇస్తారు. ఆయన చేసిన నాలుగు సంవత్సరాల ప్రయత్నం వల్ల ఇరవై మూడు మంది విద్యార్థులు ట్రిపుల్ ఐటీకి వెళ్ళారు. ఆరుగురు విద్యార్థులు out of ten by ten G P A తెచ్చుకున్నారు. వందకి వంద శాతం పిల్లలు పాస్ అయ్యారు. మా ఊరు బడికి మా ఊరికి మా ఊరికి ప్రైవేట్ బస్సు వస్తే మా ఊరికి అది కలంకం అని చెప్పేసేసి గ్రామం అంతా కూడా కంకణం కట్టుకుంది. ఈరోజు ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు ఉద్యోగం కోసం కాదు, ఉపాధ్యాయుడు ఒక ఉద్యమ నిర్మాత, ఉపాధ్యాయుడు ఒక ఉద్యుక్తమైనటువంటి కెరటం. ఉపాధ్యాయుడే ఒక ఒక కాళోజీ నారాయణరావు గారైతే, ఉపాధ్యాయుడే ఒక జయశంకర్ అయితే, అనేక ఉద్యమాలకు అనేక ఉద్యమాలకి ఉపాధ్యాయుడే దార్శనికత, ఒక మార్గదర్శి. మన బడిని బతికించుకోవడంలో, మన బడి బడిని బతికించుకోవడంలో వందే మాతరానికి కూడా మీరు మార్గదర్శకులుగా ఎదిగి, మీరు మార్గదర్శకులుగా మాకు చేయూతనిచ్చి మనందరం కలిసి మనందరం కలిసి బడిని బతికించుకోవడంలో, బడిని బలోపేతం చేసుకోవడంలో కొన్ని పాఠశాలలనైనా సెమీ రెసిడెన్షియల్ పాఠశాలలుగా మార్చడానికి ప్రయత్నం చేయగలిగితే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం మోడల్గా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం మోడల్గా తీసుకుని టైం అడ్జస్ట్మెంట్ చేస్తే సాధ్యమవుతుంది. సంజయ్ గారితో చేసింది మేము అదే. కొద్దిమంది టీచర్స్కి మార్నింగ్ లెవెన్కి అవకాశం ఇచ్చాం. లెవెన్కి వచ్చినటువంటి టీచర్స్ ఈవినింగ్ సెవెన్ ఎయిట్కి వెళ్ళిపోతారు. ఒక టీచర్ నైట్ అక్కడే ఉంటాడు, అవకాశం లేదు, సెవెన్ వరకు ఉంటాం, సిక్స్ వరకు ఉందాం, సరిపోతుంది. కొద్దిమంది టీచర్స్ మార్నింగ్ ఎయిట్కి వస్తారు, వాళ్ళు ఈవినింగ్ త్రీకి రిలీవ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు.
కొన్ని పాఠశాలలో ప్రయత్నం చేయగలిగితే, ఒక పది పదిహేను పాఠశాలలో ప్రయత్నం చేయగలిగితే మన బడులు బతకడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది, అడ్మిషన్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పాఠశాల కాదని ప్రైవేటు పాఠశాలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా సంపన్నులేమీ కాదు, డబ్బులున్న వాళ్ళు కాదు. అప్పులు చేసి ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళిపోయి ప్రైవేటు పాఠశాలలో చేరుతున్నటువంటి వాళ్ళు ఎప్పుడో సాయంత్రం ఆరేడు గంటల తర్వాత ఇంటికి వస్తే మా పిల్లలకి భద్రత ఉండదు, మేము ఎప్పుడో పనులు చేసుకుని ఇంటికి వచ్చే వరకు మా పిల్లలు ఇంటికాడ ఆగమైపోతారు కనుక మేము ప్రైవేటు పాఠశాల చేర్పిస్తున్నాం. వాడు సాయంత్రం రెండు గంటల పాటు గంట పాటు కూర్చోపెట్టి చదివిస్తున్నాడు కనుక అక్కడ చేర్పిస్తున్నాం అంటున్నారు. మన పిల్లల్ని కూడా మన పిల్లలు కూడా సాయంత్రం స్నాక్స్ ఏర్పాటు చేయగలిగితే సమాజానికి సమాజానికి డబ్బుకు కొదవలేదు. మనం సరిగ్గా సమాజాన్ని ప్రేరేపించగలిగితే సమాజం అందుకోవడానికి రెడీగా ఉంది, ఇవ్వడానికి రెడీగా ఉంది. అప్పీల్ చేయడమే ఆలస్యం. ఈవినింగ్ స్నాక్స్ కావాలని చెప్పేసినప్పుడు రోజుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు గ్రామంలో మొబిలైజ్ కావాలంటే నేను నమ్మలేను. నేను ఒక్క మండలంలోనే ఒక్క ఒక్క పాలకుర్తి మండలంలోనే పదహారు లక్షలు కలెక్ట్ కాగలింది టెన్త్ క్లాస్ స్నాక్స్ కోసం. సమాజంలో సద్భావన ఉంది, ఒక సమున్నతమైనటువంటి ఆశయం ఉంది, శీలం ఉంది. దాన్ని మేలు కొల్పగలిగితే దాన్ని మేలు కొల్పగలిగితే తప్పకుండా సమాజం స్పందించడానికి అవకాశం ఉంటుంది. మురళీకృష్ణ గారు, పెద్దలు గురుమూర్తి గారు, నారాయణ గౌర్ గారిని నేను అప్పీల్ చేస్తున్నాను. మనం కొన్ని స్కూల్స్ని మోడల్ స్కూల్స్గా చేయడం కోసం, సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్గా చేయడం కోసం ప్రయత్నం చేయాలి. ఉపాధ్యాయులందరం ఏకగ్రీవంగా ఒక తీర్మానాన్ని మీరు అందరం అంగీకరించాలి. గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ కాలేజీలో చదువుకునేటువంటి విద్యార్థికి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ వెయిటేజ్ ఇవ్వమని చెప్పేసి అన్నప్పుడు తహసీల్దార్ పిల్లలు అక్కడికే వస్తారు, ఎమ్మెల్యే పిల్లలు అక్కడికే వస్తారు, కలెక్టర్ పిల్లలు అక్కడికే వస్తారు. పల్లెటూరులో ఒక సామెత ఉంది, పంతులు పిల్లవాడి పక్కన కూర్చొని చదువుకుంటే ఒక అక్షరం ముక్క ఎక్కువ వస్తుందట, పటేలు పిల్లవాడి కూ పటేలు పిల్లవాడి పక్కన కూర్చొని భోజనం చేస్తే ఒక మాంసపు ముక్క ఎక్కువ వస్తుందట. అంటే ఎలైటెడ్ కమ్యూనిటీ కూడా గవర్నమెంట్ స్కూల్కి వస్తే ఒక అసంఘటితమైనటువంటి అణిచివేత గురైన సమాజంతో మిగతా సమాజం యాడ్ అయినప్పుడు ఈ సమాజం ప్రేరణ పొందడానికి, స్ఫూర్తి పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది ఉద్యమంగా మారాల్సినటువంటి అవసరం ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్కి వెయిటేజ్ ఇవ్వమనేటువంటి నినాదం ఇచ్చిన రోజే మన బడులు బతుకుతాయి, మన బడుల యొక్క అస్తిత్వం నిలబడుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాన్ని మనం బతికించిన వాళ్ళమవుతాం. లేదు కాదు కూడదునంటే ఇంకో ఏడు వందల సంవత్సరాల పైన ఈ సమాజం సంక్షేమ పథకాల కోసం చెయ్యి జాచి అడుక్కునేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప అడగాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఆత్మగౌరవంతో కూడుకున్న సమాజాన్ని నిర్మాణం చేయాలంటే మన బడిని బలోపేతం చేయాలి, మన బడిలో నాణ్యత ప్రమాణాలు పెంచాలి, మన బడిలో అవసరాలు పెంచాలి, మన బడిలో నైపుణ్యాలను పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Subscribe to our channel, click the bell icon and select all.